Hello friends, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే ఇది నిన్నటి వ్లాగే అనమాట. శనివారం. నాకు ఎప్పటి ఎప్పటి వీడియోస్ అప్పుడు పెట్టడం అంటేనే చాలా ఇష్టం అనమాట. ఈ మధ్య అంతా ముందు తీసిన వీడియోలన్నీ ఉండడం వల్ల నేనైతే వీడియో వీడియోస్ అయితే తీయలేదనమాట. ఇంకా నిన్నటి నుంచి అయితే వీడియో తీశాను, అది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను ప్రతిరోజు అనమాట. సాయంత్రం అయితే నేను చేసుకునే పనులన్నింటినీ మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. అంటే నేను ఎలా చేసుకుంటాను ఏంటి అనేసి మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీకు ఈ వీడియో చూసి ఏదైనా అనిపించినట్లయితే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇంకా నిన్న సాయంత్రం స్టార్ట్ చేశాను వ్లాగ్ అయితే మాత్రం సెవెన్ థర్టీకి స్టార్ట్ చేశానండి. ఇంకా మార్నింగ్ నుంచి అయితే నేను ఇంకా ఈ స్టవ్ అయితే పట్టించుకోలేదనమాట. ముందుటి నుంచి ఇంకా వన్ వీక్గా నాన్ వెజ్ అయితే చేస్తూనే ఉన్నాను. అసలు స్టవ్ అయితే ఇంకా అసలు అట్లాగే వదిలేసాను అనమాట. ఇంకా మొన్న తెలిసిన వాళ్ళు వస్తే బిర్యానీ అయితే చేశాను. ఇంకా చేయడం వల్ల ఇంకా అందులో నెయ్యి వేస్తూ వేస్తూ పడిపోయింది. ఇంకా చాలా క్లమ్జీగా ఉండిందనమాట. ఖచ్చితంగా స్టవ్ అయితే క్లీన్ చేసుకోవాలి అని చెప్పేసి ఇంకా నిన్నైతే అలాగే రసం పెట్టేశాను. ఇంకా తప్పదు కదా, టయానికి ఏదో ఒకటి తినాలి అనేసి రసం అన్నం అయితే చేసేసాను మధ్యాహ్నం. ఇంకా సాయంత్రం ఇంకా ఖచ్చితంగా క్లీన్ చేయాల్సిందే అని చెప్పేసి స్టవ్ అంతా క్లీన్ చేసేసి ఇంకా అక్కడంతా మొత్తం బండంతా క్లీన్ చేసేసి ఆ తర్వాత ఇదిగోండి ఇంకా సామాను స్టవ్ పైన ఉండే బర్నర్స్ అవన్నీ క్లీన్ చేసేసాను అనమాట. క్లీన్ చేసేసి ఇంకా ఈ లోపల బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వాషింగ్ మిషన్ అయితే అయిపోయింది. ఇంత వేసి పెట్టేస్తున్నాను అనమాట. ప్రతిరోజు కూడా సాయంత్రం ఆరు గంటలకైతే వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేసేస్తాను. అవి అయిపోయే లోపల ఎనిమిది అయితే అయిపోతుంది. ఈరోజైతే ఇంకా నా నైటీలు అయితే వేసేసానండి. ఇక్కడ అన్నీ వేసి మొత్తం అయితే ఆరబెట్టేశాను. ఇంకా నిన్న తీసిన బట్టలు అయితే ఇంకా అవి మధ్యాహ్నం దాకా ఎండుతూనే ఉన్నాయన్నమాట. సాయంత్రం వేస్తాను కదా, ఎండకు ఆరిపోయేదాకా అలాగే వదిలేస్తాను. సాయంత్రం తీసేస్తాను అనమాట. ఇంకా ఆ బట్టలన్నీ అయితే ఇంట్లో ఉన్నాయి. ఇదిగోండి సోఫాలు అయితే వేసేసాను. మా పాప అయితే ఇంకా మా పాపను అన్నం పెట్టుకొని తినండి అని చెప్పేసాను అనమాట.
ఇక్కడ ఇంకా మా ఆయన అయితే తినేసి వచ్చేసారండి. ఎవరిదో ఫంక్షన్ అనేసి వెళ్ళారు. నేనైతే ఇంకా ఈరోజు వంకాయ తాలింపు చేద్దాము, రసం ఉంది కదా ఎలాగో అనుకున్నాను. మా ఆయన అయితే పప్పు చేయకూడదా అని చెప్పేసి అన్నారు. సరేలేండి, ఇంకా సాయంత్రానికి ఎలాగో చేస్తాను, పప్పు తాలింపు చేస్తాను, తిందాంలేండి, ఈ రసం రెండు రోజులైనా ఉంటాయి పాడవులేండి అని చెప్పాను. ఇంకా తీరా చూసేసరికి మా ఆయన అయితే నేను ఫంక్షన్కి వెళ్తున్నాను అని చెప్పేశారు. సరే ఇంకా మా ఆయన వెళ్తున్నారు కదా, ఇంకా మాకు మా పా మా పిల్లలు ఎక్కువగా అది కావాలి ఇది కావాలి అనేసి అన్నారనమాట. ఇంకా మేమే కదా తినేది అనేసి ఇంకా ఎలాగో మధ్యాహ్నం పకోడీ అయితే తెచ్చేసారు మా ఆయన. ఇంట్లో ఆ కిచెన్ మొత్తం క్లీన్ చేద్దాము, ఇంకా వంట పని కూడా ఏం లేదు కదా అని చెప్పేసి ఇంకా వంట అయితే ఏం చేయలేదు. మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసుకొని ఓన్లీ రైస్ ఒక్కటే చేశాను. మార్నింగ్ మధ్యాహ్నం చేసిన రసం ఉండింది, ఇంకా పకోడీ తెచ్చుకున్నారు కదా, ఇంకా అది పెట్టుకొని మా బాబు మా పాప అయితే తింటూ ఉన్నారు. ఇంకా నన్ను కూడా తినమని చెప్పారనమాట. నేను సరేలే నాన్న తింటానులే అని చెప్పేశానండి. ఇంకా ఈలోపు ఇదిగోండి ఇంకా టీవీలో అయితే పిల్లలు పిడుగులు ప్రోగ్రాం ఉంది కదా భాను గారిది, చాలా బాగా మాట్లాడుతున్నాడు ఈ బుడ్డోడైతే మాత్రం. అసలు ఇంకా అది చూస్తూ మా ఆయన అయితే తెగ నవ్వేసుకుంటూ ఉన్నారు, మా ఆయన మా పాప మా బాబు ముగ్గురు. సరే అని చెప్పేసి నేను కూడా కొద్దిగా అన్నం అయితే తినేసి కొంచెం రసం వేసుకొని, నాకైతే ఈ పకోడీ నంచుకోవడం అస్సలు ఇష్టం ఉండదన్నమాట. రసంలో నేను ఆలు చిప్స్ అయితే రసంలోకి మా నంచుకొని తింటాను, పకోడీ అయితే అస్సలు ఇష్టం ఉండదు నాకు. అందుకనేసి నేను ఓన్లీ రసం వేసుకొని తినేసానండి. అసలు రసం అయితే ఇంతకుముందు నేను చేసినప్పుడు అసలు నాకే నచ్చేది కదనమాట రసం పెడితే. అటువంటిది ఇప్పుడు చాలా బాగా కుదురుతుందండి నాకైతే మాత్రం రసం పెట్టడం. అసలు ఎంత బాగుందో, అసలు ఆకలి కాకపోయినా కూడా మధ్యాహ్నము కొంచెం అన్నం పెట్టుకొని తినేసాను. ఎందుకంటే మార్నింగు ఇంకా రైస్ అయితే లేదనమాట. మా పిల్లలేమో నైటు మిగిలిపోయిన అన్నము పెరుగు వేసుకొని తినేశారు, నాకైతే లేదనమాట. ఇంకా నేనైతే వేడివేడిగా రైస్ చేసుకొని మార్నింగ్ పదకొండున్నర కల్లా కడుపు నిండా తినేసానండి. ఇంకా టమోటా ఊరగాయ వేసుకొని ఇంట్లోనే పెట్టున్నాను అనమాట టమోటా ఊరగాయ, కడుపు నిండా తినేసాను, చాలా ఇష్టంగా తిన్నాను అనమాట. ఇంకా మధ్యాహ్నం ఏమీ ఆకలి కాలేదు. ఇంకా రసం చూస్తే మాత్రం స్మెల్కి నోరు ఊరిపోతుంది అనమాట. అందుకనే కొంచెం పెట్టుకొని ఆకలి కాకపోయినా కూడా తినేసాను అనమాట. ఇంకా అలాగా ఇంకా నైట్ కూడా ఏమంత పెద్దగా ఆకలి ఏం కాలేదండి నాకు. మార్నింగే తినేసానులేండి, బాగా కడుపు నిండా తినేసాను టమోటా ఊరగాయ వేసుకొని. సరే ఇంకా ఎలాగో మధ్యాహ్నం కూడా కొంచెమే తిన్నాను కదా, సాయంత్రం కూడా తినకపోతే ఇంకా నీరసం వచ్చేస్తుంది. ఎలాగో ఇంకా పని అంతా నించొని చేసుకున్నాను కదా, బాగా అలసిపోయానండి. ఇంకా తినకపోతే నడుములంతా నొప్పులు వచ్చేస్తాయని చెప్పేసి కొంచెం లైట్గా అలా పెట్టుకొని తినేసాను. తినేసి ఇంకా బట్టలు కూడా మడత పెట్టేశాను. మా పాపనైతే తన బట్టలు రూమ్లో పెట్టుకోమ్మా అని చెప్పాను. మిగతాటి ఇంకా మా పా మా బాబువి మా ఆయనవి వాళ్ళిద్దరివి ఇంకా నేను మా బెడ్రూమ్లో అయితే పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత ఇదిగోండి ఇంకా వంట రూమ్ అంతా క్లీన్ చేసుకున్నాను కదా, ఇంకా అక్కడ అవన్నీ నేనేం అరేంజ్ చేయలేదు. ఆ బండంతా ఆరనీలే అని చెప్పేసి ఆరబెట్టేశాను అనమాట. ఇంకా మొత్తం ఆరిపోయిన తర్వాత ఇంకా అన్నం అంతా తినేసి నైట్ పడుకునేటప్పుడు ఇంకా మొత్తం ఇవంతా సర్దేసుకున్నాను. ఇంకా మార్నింగ్కి ఇంకా మళ్ళీ ఉదయాన్నే levagaane ఇంకా మళ్ళీ వంట అయితే స్టార్ట్ అవుతుంది కదా. కిచెన్ ఈ విధంగా ఉంటేనే నాకు వంట చేయడం నచ్చుతుందనమాట. కిచెన్ గిన సరిగ్గా లేదనుకోండి అసలు వంట చేయలేను నేను. అసలు వంట రూమ్లోకి కూడా రావాలనిపించదు అనమాట నాకైతే మాత్రం. ఇంక ఈ మధ్య అంతా వంటలతోనే సరిపోయిందిలేండి. మా తమ్ముళ్ళు వచ్చారు, ఆ తర్వాత తెలిసిన వాళ్ళు వచ్చారు. ఇంకా ముందు ముందంటే ఇంకా మా ఆయన నాన్ వెజ్ తెస్తూనే ఉన్నారు, ఇంకా అవి అయితే చేస్తూనే ఉన్నాను అనమాట. ఇలాగే సరిపోతుంది నాకు వంట అయితే మాత్రం. వంట పని, సామాన్ క్లీన్ చేసే పని, ఇదే పని అనమాట. ఇంకా అసలు ఖాళీ లేనే లేదనమాట. మా పాపకైతే బోర్ కొట్టేసింది ఈ చికెను మటన్ ఇవన్నీ తినేసి. ఇంకా ఇలా సాయంత్రం అయితే మొత్తం క్లీన్ చేసేసి సర్దేశాను. ఇంకా మార్నింగ్కి ఇదిగోండి ఫేస్ ప్యాక్ అయితే అప్లై చేసుకుంటూ ఉన్నాను. నైట్ బాగా చెమట పోసేసింది అనమాట. ఈ మధ్య బాగా ఎండలు ఎక్కువైపోతున్నాయి కదా, దానివల్ల ముఖం అంతా చెమటకాయలు వచ్చేసాయి, బాగా మంట వచ్చేస్తుంది అనమాట నుదుటి పైన అయితే. ఇంకా అందుకనేసి ఇక్కడ నేను ఫేస్ ప్యాక్ అనేది వేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇది ప్రతిరోజు అలా వేసుకుంటూ ఉన్నామంటే గుల్లలు రాకుండా ఉంటాయి. నైట్ కూడా ఒక ఫేస్ ప్యాక్ వేసి పెట్టుకుంటే అసలు మార్నింగ్కి అసలు గుల్లలే రావన్నమాట. అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. నైటు పడుకునేటప్పుడు అప్లై చేసుకుంటాను. ఇంతకుముందు నేను కాలేజీలో ఉన్నప్పుడు అప్లై చేసుకుంటేదాన్ని, మార్నింగ్కి లేవి లేచి ఆ తర్వాత క్లీన్ చేసుకునేదాన్ని అనమాట. ఇంకా ఇప్పుడు అది ఎందుకులే అని చెప్పేసి మార్నింగ్ ఈ ఫేస్ ప్యాక్ అయితే వేసుకుంటూ ఉన్నాను. ఫస్ట్ అయితే ఒక వన్ స్పూను శనగపిండి అయితే యాడ్ చేశాను. ఆ తర్వాత వన్ స్పూన్ వచ్చేసి హనీ యాడ్ చేసుకున్నాను. Two spoons aloe vera add చేసుకున్నాను. ఇవి బాగా పిండి ఉంటలు ఉంటలు లేకుండా మంచిగా బౌల్కి అలా స్ప్రెడ్ చేసుకుంటూ దాన్ని మిక్స్ చేసేసుకుంటే ఉంటలు లేకుండా బాగా క్రీమీ స్ట్రక్చర్ లాగా వచ్చేస్తుంది అనమాట. క్రీమ్ లాగా వచ్చేస్తుంది. ఈ విధంగా మంచిగా బాగా మిక్స్ చేసేసుకొని ఫేస్కి అప్లై చేసుకున్నామంటే మన ఫేస్ మీద గుల్లలు రాకుండా, అలాగే ఈ ఎండలకి బాగా ట్యాన్ అయిపోతుంది కదా, మనం ఇంట్లో ఉన్నా కూడా ముఖం అయితే ట్యాన్ అయిపోతూ ఉంటుంది.
ట్యాన్ను కూడా తగ్గించేస్తుంది. అలాగే వేడండి, అసలు మంట పుట్టేస్తుంది ఫేస్ అయితే మాత్రం. అలోవెరా అప్లై చేసుకుంటే నాకు ఎంత చల్లగా ఉండిందో ఈ ఫేస్ ప్యాక్ అప్లై చేసుకోవడం వల్ల చాలా చల్లగా ఉండిందనమాట. బాగా కొంచెం రిలాక్స్ అయితే అయ్యాను నేను ఈ ఫేస్ ప్యాక్ అప్లై చేసుకోవడం వల్ల. లేవగానే ఫేస్ అంతా మంటగా అనిపించేసింది నాకైతే మాత్రం. ఏందబ్బా ఇలా ఉంది, మంటగా ఉంది, చెమటకాయలు ఎక్కువ వచ్చేసాయి బాగా. ఇంకా కుదరని కుదరని పని, ఖచ్చితంగా ఫేస్ ప్యాక్ వేసుకోవాలి అని చెప్పేసి ఈ మూడు కలిపేసి ఫేస్కి అయితే అప్లై చేసేసుకున్నాను. అప్లై చేసుకొని ఒక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆగి ఆ తర్వాత ఫేస్ అయితే క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత నాకైతే ఈ మధ్య విపరీతంగా కాళ్ళు అయితే నొప్పులు వచ్చేస్తూ ఉన్నాయండి. ఇంకా దానికోసం కూడా మా ఆయన అయితే స్టవ్ పైన ఇటుక పిల్ల అయితే పెట్టేశారు. ఇక్కడ చూసారు కదా, మొత్తం అయితే అప్లై చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ నుదుటి మీద అయితే బాగా గుల్లలు వచ్చేసాయండి. ఒకవేళ మీకు కూడా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నట్లయితే ఇలా ప్రతిరోజు అప్లై చేసుకున్నామంటే బాగుంటుందన్నమాట. గుల్లలు రాకుండా ఉంటాయి, చెమటకాయలు వేడి గుల్లలు ఇలా రాకుండా ఫేస్ బాగా ఇవి ఎండకి వేడైపోతూ ఉంటుంది కదా, కొంచెం చల్లగా కూడా ఉంటుంది ఫేస్ అంతా ఇట్లా అప్లై చేసుకోవడం వల్ల. నాకైతే అలాగే అనిపించింది, అది మాత్రమే మీతో షేర్ చేస్తూ ఉన్నాను. మీకు ఇష్టం ఉంటే అప్లై చేసుకోండి, మీకు లేదు అంటే లేదనమాట. నాకైతే అలా అనిపించింది కాబట్టి ఇంక నేనైతే ఇక్కడ ఈ ఫేస్ ప్యాక్ అయితే అప్లై చేసుకుంటూ ఉన్నాను. ఇది సమ్మర్ ఫేస్ ప్యాక్ అనమాట, చాలా బాగా పనిచేస్తుంది. నేను అప్లై చేసుకున్న తర్వాత తెలిసిందనమాట నా ఫేస్కి, ఫేస్ పైన ఎంత చల్లగా ఉందంటే అంత చల్లగా ఉంది. ఇక్కడ అలోవెరా అప్లై చేశాను కదా, మన ఫేస్ మీద నలుపు, ఈ దద్దుర్లు, ఈ గుల్లలు ఇవన్నీ పోయి మచ్చలు కూడా పోతాయండి ఇది అప్లై చేసుకుంటే. అందుకనేసి అలా అప్లై చేసుకొని క్లీన్ చేసేసుకున్నాను ఫేస్ అయితే మాత్రం. ఫిఫ్టీన్ మినిట్స్ లేదా ట్వంటీ మినిట్స్ అలా మనం ఫేస్ క్లీన్ చేసుకుంటే సరిపోతుంది, అంతే అనమాట. బాగా స్క్రబ్ చేసుకుంటూ మనం క్లీన్ చేసుకున్నామంటే ఫేస్ కొంచెం గ్లోగా బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే మా ఆయన ఇటుక పిల్ల పెట్టారు అని చెప్పాను కదా స్టవ్ పైన. ఈ మధ్య అయితే కాళ్ళు బాగా లాగేస్తున్నాయండి. కింద లాగడం అంటే లాగడం కాదు, నిద్రపోయి లేచిన వెంటనే అనమాట కాలు అడుగు పెట్టలేకపోతున్నా నేనైతే. ఇది యూట్యూబ్లోనూ ఫేస్బుక్లోనూ ఎక్కడో చూసారంట మా ఆయన ఈ ఇలా కాపడం పెట్టడం గురించి. అక్కడ చూడడమే కాకుండా బయట కూడా కొంతమంది అయితే చెప్పారంట.
ఇలా చేయడం వల్ల కాళ్ళు నొప్పులు తగ్గుతాయి అనేసి. ఇంకా అందుకని మా ఆయన అయితే ఒక త్రీ డేస్ నుంచి అయితే నాకు ఇలా కాపడం అయితే పెట్టేస్తూ ఉన్నారు. స్టవ్ పైన ఇటుక పిల్ల పెట్టి, ఇటుక పిల్ల బాగా కాగిపోయిన తర్వాత ఇటుక పిల్ల మీద కొంచెం పసుపు వేసి, ఆ తర్వాత తెల్ల జిల్లేడు ఆకు ఉందని ఆకు ఆకులు ఉంటాయి కదా, అది పసుపు పైన ఒక ఆకు పెట్టి మళ్ళీ ఆకు పైన పసుపు వేసి మళ్ళీ ఇంకొక ఆకు పెట్టారనమాట. రెండు ఆకులు రెండు సార్లు పసుపు అయితే వేసేసి ఈ విధంగా మనం కాళ్ళ నొప్పులు, మెడ మెడాల నొప్పులు ఉంటాయి కదా, ఇలా పెట్టడం వల్ల తగ్గుతుందంట. మా ఆయనకైతే ఉండింది ఇంతకుముందు, మా ఆయనకైతే రిలాక్స్ అయిపోయాడు. నాకైతే ఇంకా తగ్గలేదండి. ఎందుకు అంటే నాకు కొంచెం ఇంకా ఎక్కువగా ఉన్నాయన్నమాట నొప్పులు అనేటివి. ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ అయితే తగ్గింది ఒక టూ డేస్ పెట్టడం వల్ల. అందుకనేసి మళ్ళీ ఈరోజు అయితే పెట్టేసుకున్నాను. ఇదండి ఇవాళటి వీడియో. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తూ ఉన్నాను. నెక్స్ట్ వీడియోతో అయితే మళ్ళీ కలుసుకుంటాను. వీడియో చూసినందుకు thank you అండి.